ధర్మవరం పట్టణం నందు పార్థసారథి నగర్లో ఆషాఢ మాసం చివరి ఆదివారం అమావాస్య సందర్భంగా శ్రీ నందవరం చౌడేశ్వరి పార్థసారథి నగర్లో స్వర్ణ చౌడేశ్వరిగా కొలువయ్యారు. శ్రీ స్వర్ణ చౌడేశ్వరి దేవి అమ్మవారికి వీధిలోని ఆడపడుచులంతా అంగరంగ వైభవంగా బోనాలు సమర్పించారు. ఈ పూజా కార్యక్రమంలో వందలాది కుటుంబాలు పాల్గొన్నాయి. కుటుంబ సమేతంగా వచ్చి వారు అమ్మవారికి బోనాలు సమర్పించారు.
రక్తాంజన, మల్లికాసుర, మర్రికాసుర, వారణాధి, సభకట్టు, వాకట్టు, యంత్ర, మంత్రఛేదిని, సమస్తమైన పిశాచాదులన్నీ, సమస్తమైన పిశాచాదులన్నీ పారిపోవును కదా. కలివియగుడే, కలివియగుడే, నందవరం చౌడేశ్వరి, అందముగా ఆనందవరమందు, ఈ ధర్మవరమందు, ఈ పార్థసారథి నగరందు నెలకొంటివోనే కదమ్మా. సద్గుణని కురామ్మ.
మాణిక్యాలు, ముత్యపు పేర్లు, బంగారు కిరీటం, ముత్యాల ఖడ్గం, వీర తిలకం, కుంకుమ బొట్టు, పసుపు గంధము, ముక్కుకి ముక్కు పుడక, చేతులకు గాజులు, కాళ్ళకు మెట్టెలు, నడుముకి వడ్డాణం, నల్లని నీకులకు తెల్ల తెల్లని మల్లెపూలు, పచ్చ పచ్చని పట్టు చీర, ఎర్రని రవిక. నిన్ను దర్శనం చేస్తుంటే, నిన్ను చూసే కళ్ళకు ఎంతసేపు చూసినా మనసు ఒప్పలేదా? పిడుగులే పడినా, పిడుగులే పడినా, కనురెప్ప మూయవేళ, అహ శాంభవే, అహ శాంభవే అని పిలిచే పిలుపుకు తను పులకరించనే. చెమ్మగిల్లిన చెక్కులను చూసి చుక్కలు తొంగి చూసనే. వయ్యారాలొడికే నడక చూసి నెమలి నాట్యమాడనే. వెచ్చవెచ్చని నీ శ్వాసకు పూలు వికసించనే. సమస్త భూమండలంలో ఎందెందు వెతికి చూసినా నీ సాటి ఆడపడుచులు ఎవరమ్మా? అమ్మా జగదాంబ, కష్టాలు కడతేర్చిన కాళికాంబ, శ్రీ వీర చౌడమ్మ.
ప్రతి ఏడాది కూడా ఆషాఢ మాసంలో ఇలానే ధర్మవరం పట్టణంలోని పార్థసారథి నగర్ ఆడపడుచులంతా స్వర్ణ చౌడేశ్వరి అమ్మవారికి బోనాలు సమర్పించి అమ్మవారి ఆశీస్సులు స్వీకరిస్తుంటారు. భక్తులు కోరిన కోరికలు అమ్మవారు ప్రసాదిస్తూ వారికి మహిమలు చూపిస్తోందని భక్తులు తెలిపారు.